నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చింది. 200 గజాలు G+1 property అండి. అదేవిధంగా 2 గేట్లు ఉన్నాయండి. ఇది చిన్న గేట్ ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పెద్ద గేట్ అండి. ర్యాంపు కూడా మొత్తం గ్రానైటే పేస్ట్ చేశారు. ఇది G+1 4 BHK house అండి. 200 గజాలు, ఈస్ట్ ఫేస్, మంచి ప్రాపర్టీ అండి. చాలా బాగుంటుంది. లోపల ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. పిల్లర్కి కూడా మొత్తం టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇటు స్టెప్స్, అదేవిధంగా ఇక్కడ మనకు లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. లిఫ్ట్ కావాలి అంటే ఫిట్ చేసి ఇస్తారండి మీ అవసరాన్ని బట్టి. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను. ఇదంతా కూడా మనకు మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ ఇది. డోర్ వచ్చేసి టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా ఇల్లంతా మార్బుల్స్ ఇచ్చారండి. ఇటు నార్త్ సైడ్ ఒకవేళ మీరు నడవాలి అనుకుంటే నార్త్ సైడ్ నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారు. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా డైనింగ్ హాల్కును లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ చేసి దానికి వుడ్ కలర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఇదంతా ఫాల్ సీలింగ్. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. పక్కనే షెల్ఫ్లు, వెంటిలేషన్ కూడా విండో ఉంది చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. పూజ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. లైట్ కూడా ఫిట్ చేశారు. మనకు కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. స్పేషియస్గా ఉంటుంది చూడండి. మనకు 3 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు. సబ్జా కూడా ఇచ్చారు చూడండి. మనం ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ ఇది. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆర్చిలాగా డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. రూములు కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కోసం మనకు 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. ఇల్లు almost ready to occupy house అండి ఇది. ఫాల్ సీలింగ్ చూడండి, ఫాల్ సీలింగ్లో లైట్ కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మీకు కావాలి అంటే లోన్ కూడా బిల్డరే చేసిస్తారు. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుందండి. లోన్ కూడా వస్తుంది ఈ హౌస్ మీద. ఇది east face G+1 house అండి. 200 గజాలు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First floor కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను. కానీ ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒకటి కామన్ వాష్రూమ్, ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారండి టైల్స్. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము చాలా స్పేస్గా same equal to master bedroom అంత ఉంటుందండి. షెల్ఫ్ కూడా ఎక్కువనే ఇచ్చారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇది లో రూఫ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారు, ఎక్స్ట్రా సామాన్లు అవి స్టోర్ చేసుకుంటానికి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. లివింగ్ రూమ్ ప్లేస్ కూడా స్పేషియస్గా ఉంటుంది. పార్కింగ్ కూడా చూడండి, పార్కింగ్లో కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా పార్కింగ్లో ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా ఒక 1.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. అటు వెస్ట్ సైడ్ కూడా ఒక ఇచ్చారండి. ఇటు సౌత్ సైడ్ ఇచ్చారు. చుట్టూ కూడా హౌస్కు చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పెట్టుకున్నానికి స్విచ్ పాయింట్, అదేవిధంగా ఇన్వర్టర్ పెట్టుకుంటానికి కూడా ఇక్కడ స్విచ్ పాయింట్ ఇచ్చారు చూడండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేశారు. ఇటు వచ్చేసి ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కి కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి. ఫ్లోరింగ్ అంతా గ్రానైటే ఉంటుంది చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం చాలా స్పేషియస్గా ఉంటాయి బెడ్రూమ్స్, హాల్ కూడా. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇక్కడ ఇది లిఫ్ట్ ప్రొవిజను. ఈ లిఫ్ట్ ప్రొవిజన్ ఇక్కడ దీని పక్క నుంచే మనకు మెయిన్ డోర్ వస్తుంది. ఇటు లిఫ్ట్లో నుంచి రాగానే ఇదంతా బాల్కనీ అండి. బాల్కనీలో కూడా స్టీల్ రైలింగ్, అదేవిధంగా గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇక్కడ చూడండి పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు.
ఈ బాల్కనీలో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. ఇది main door, teakwood main door ఇది. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి అక్కడ కూడా లైట్లు ఫిట్ చేశారు. ఇది మెయిన్ డోర్, టేక్వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఈ లివింగ్ రూమ్ చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి వుడ్ కలర్ ఇచ్చారు. అదేవిధంగా లైట్లు కూడా ఫిట్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్సేనండి. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది మొత్తం టీవీ షెల్ఫ్ ఇదంతా కూడా. ఇక్కడ కూడా ఈ ఫ్లోర్లో కూడా డైనింగ్ హాల్కు లివింగ్ రూమ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ చేశారండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇక్కడ షెల్ఫ్లు కూడా చేశారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా మనకు హాఫ్ వరకు వైట్ టైల్స్ పేస్ట్ చేశారండి. పూజ రూమ్లో కూడా వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్లో కూడా 3 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ వర్క్ కూడా పై వర్క్ చేశారు చూడండి. సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. మనకు సబ్జా కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ చేశారు. సబ్జాలో ఎక్స్ట్రా సామాన్లు ఏమన్నా స్టోర్ చేసుకుంటానికి చాలా స్పేస్ ఉంటుందండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఇక్కడ విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాకు కూడా ఒక డోర్ ఇచ్చారు. లోపల మొత్తం టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఓపెన్ ఏరియాలో స్టీల్ గ్రిల్ ఫిట్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా ఇటు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్ ఫిట్టింగ్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. Almost ready to occupy house. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. ఇది నాగారంలో ఉంది. నాగారం మున్సిపాలిటీ కిందకి ఉందండి. ఇది నాగారం లోకల్లో ఉంటుంది. అదేవిధంగా దీని ప్రైస్ 1,65,00,000 నెగోషియబుల్ ఉందండి. లోన్ కూడా వస్తుంది. లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి మనకు ఒకటి కామన్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. అదేవిధంగా ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఫిట్ చేస్తున్నారండి. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఇది ఇందులో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు చెర్లపల్లి స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఈసీఐఎల్కి, ఏఎస్ రావు నగర్కి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ కాలేజెస్, స్కూల్స్, మార్కెట్ అన్నీ దగ్గరగానే ఉన్నాయండి. చుట్టూ కూడా హౌజెసే ఉంటాయి, ఉండొచ్చండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇటు నార్త్ సైడ్ కూడా గల్లీ ఇచ్చారు. ఇటు లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇంక ఇక్కడ ట్యాప్ కూడా ఫిట్ చేస్తారు, ఇంకా చేయలేదు, చేసిస్తారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుందండి. 1 crore 65 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అదేవిధంగా లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోతే బిల్డర్ లోన్ చేసి కూడా ఇస్తారండి. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకి, అంటే డాబా మీదకి అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేస్ అండి. ఇక్కడ ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేసు. ఇక్కడ ఎలివేషన్లో కూడా చూడండి, డిజైన్లు చాలా లైట్లో ఫిట్ చేశారు, చాలా బాగుంటుంది. ఇదంతా డాబా మీద ప్లేసు. ఆ కార్నర్కి వచ్చేసి 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. ఇక్కడ చూడండి చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. Thank you అండి, thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.